హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీలో వాలంటీర్లపై కీలక నిర్ణయం అండి. కొత్త రూల్స్, విధుల్లో అంటే నియామకంలో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది, కీలక నిర్ణయాలకు సిద్ధమవుతోంది. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థపైన మార్పులు జరగనున్నాయి. భారీ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల వ్యవస్థ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటు వ్యవస్థ కొనసాగింపులో స కొన్ని మార్పులు అయితే చేసుకున్నట్లు తెలుస్తుందండి. ముఖ్యంగా జీతం పైన అయితే పెంపు పైన నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. సో ఆ కీలక నిర్ణయాలు ఎలా ఉన్నాయంటే, వాలంటీర్ల వ్యవస్థ పైన చంద్రబాబు గారు కీలక నిర్ణయానికి సిద్ధమవుతూ ఉన్నారండి. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నిర్ణయాల అమలు దిశగా కసరత్తు జరుగుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వేతనం పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు తాజాగా జరుగుతున్న కసరత్తు మేరకు ప్రతి గ్రామంలోని ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఐదు వేల జీతాన్ని, ఇప్పుడున్న జీతాన్ని పెంపు దిశగా అయితే పదివేల రూపాయలు చేస్తామని అయితే నిర్ణయాన్ని అయితే అమలు చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన కొత్తగా నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారండి. సో అదేవిధంగా పూర్తిగా ఈ విధంగా కొత్తగా నోటిఫికేషన్ అయితే రాబోతున్నది. నియామకంలో మార్పులు, వాలంటీర్లు నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో అయితే జన్మించి ఉండాలి. సో గ్రామ పరిధిలోనే కాకుండా విధులకు హాజరయ్యే, ఇక మండలాల పరిధిలో కూడా విధులకు హాజరయ్యే విధంగా అయితే మార్పులు చేస్తున్నట్లు సమాచారము. వాలంటరీ సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ స సర్పంచుల ఆధీనంలో అయితే పూర్తి అధికారం ఉండేలా విధి విధానాలను రూపకల్పన చేస్తున్నట్లుగా తెలిపారు. కొత్తగా ప్రతి గ్రామానికి కూడా సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని అయితే ఆలోచన చేస్తున్నారు. అదే సమయంలో కొన్ని పథకాల నిర్వహణ బట్వాడాలో కూడా మార్పులు చేస్తున్నట్టు చేయబోతున్నట్టు ఈ విధంగా సమాచారం అండి. ఇక వ్యవస్థలో సంస్కరణలు, ఇప్పటికీ ప్రతి నెల వాలంటీర్ ఇంటికి వెళ్ళి అందించే పెన్షన్ విషయంపైన పునరాలోచన చేస్తున్నట్టు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ప్రతి నెల పెన్షన్ ఇచ్చే పెన్ పెన్షన్దారులకు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయాలా, లేదంటే ప్రస్తుతం కొనసాగుతున్న ఇంటింటికి వెళ్ళి పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయాలా అనేది తుది నిర్ణయము ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తీసుకొని ఉన్నారండి. సో సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాతినిధ్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధం అవుతున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే పాలనలో కీలక మార్పులు అయితే వాలంటీర్ వ్యవస్థ పైన అన్ని కోణాల్లోనూ కసరత్తు చేసిన తర్వాత తుది నిర్ణయాన్ని తీసుకోవాలని ప్రభుత్వ కూటమి పెద్దలు అయితే భావిస్తూ ఉన్నారు.